ఇక్కడ సంఘంలో కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు, స్తోత్రాలు దేవునికి. అయితే 2014 నుంచి నేను షాపూర్లో నుంచి వస్తున్నాను. అయితే చాలా గొప్ప కార్యాలు మా జీవితంలో దేవుడు చేశాడు, నెరవేర్చాడు, తోడుండి నడిపిస్తున్నాడు. అయితే 2014లో నేను ఒక మోటార్ బైక్ మీద వచ్చేవాడిని. మెకానిక్ నేను యాక్చువల్లీ. ఒక కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాను, ఎస్ఎంఎల్ ఇసుజు అనే కంపెనీలో. 18,000 నా జీతం. అటువంటి టైంలో ఆ కంపెనీ వెనుకనే అయ్యగారు పరిచర్య, సువార్త అక్కడ చేసేవారు, ఎల్జిఎఫ్ మన గార్డెన్లో. అక్కడికి నేను ఈవినింగ్ టైంలో వెళ్ళేవాడిని. నేను ఒక్కొక్కడినే. అయ్యగారు ఇక్కడ స్వస్థతలు జరుగుతున్నాయి, కార్లు వస్తాయి, అద్భుతాలు జరుగుతాయి, మీరు ధనవంతులు అవుతారు, దేవుడు తోడుంటే అన్నీ దేవుడు చెప్తా ఉంటుంటే నేను అక్కడ కూర్చొని ఇవన్నీ ఉత్తువే ఉండొచ్చు, నేను ఎంత కష్టపడ్డా ఇంతవరకు నాకు ఫలితం రాలేదు అని నేను ఎంతో బాధపడి, అంటే నా జనరల్ జీవితం ఇంకా అదంతా. సో ఇవన్నీ రావు, ఉత్తవేమో అనుకున్నా. సో ఫస్ట్ మారుతి 800 కారు వచ్చింది సెకండ్ హ్యాండ్ 35,000కి. తర్వాత అది పక్క నుండి సంవత్సరం సంవత్సరంన్నర తర్వాత అయ్యగారు చెప్పినట్లుగా ఆల్టో K10 కొత్త కారు తీసుకొచ్చాను, ఇక్కడనే ట్రయల్ కొట్టించాను. మళ్ళీ తర్వాత ఒక ఈసూజీ కారు కొన్నాను, అది దేవుని పరిచర్య కొరకు వాడబడాలి, ప్రతిరోజు ఒక టార్గెట్ పెట్టాను దాని మీద, అదొక కారు వచ్చింది. సో లాస్ట్ ఇయరు బ్రీజా ఒక సెకండ్ హ్యాండ్ కారు కొన్నాను. చిన్న సాక్ష్యం చెప్పుదామని అయ్యగారు సాక్ష్యం చెప్తా అంటే ఏ కారు కొన్నావు అన్నాడు. అయ్యగారు ఇట్లా బ్రీజా సెకండ్ హ్యాండ్లో కొన్నామన్నా. కానీ మమ్మల్ని హెచ్చైన స్థితిలో చూడాలని అయ్యగారికి ఏం ఆశ తెలియదు. తర్వాత ఏమైంది, నేను ఒక ఉన్నతమైన స్థితిలో ఉండాలని నా ఆత్మీయ తండ్రి ఆశ, నా ఆత్మీయ తండ్రి ఆశ. ఈరోజు 43 lakhs Meridian jeep car తీసుకొని వచ్చాను. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి తీసుకెళ్తున్నాడు ప్రభు, ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తున్నాడు. ప్రార్థన చేయంగా నిన్న అద్భుతాలు ఎలా జరుగుతాయి? ఓ మోటార్ సైకిల్ మీద వచ్చిన వాడు ఇలాంటి కార్లలో ఎలా వస్తాడు, ఇలా ఎలా అభివృద్ధి చెందుతాడు, ఇలాంటి వారు ఎలా రక్షించబడతారండి, ఎలా రక్షించబడతారు? నేను ఏదైతే కంపెనీలో వర్క్ చేశానో 18,000 నా శాలరీ. ఈరోజు నా దగ్గర 18 మంది పనిచేస్తున్నారు. ఒక్కొక్కరికి 50,000 55,000 శాలరీ, 35,000 సూపర్వైజర్కి, ఇలాంటి శాలరీలు ఇస్తున్నాను. అయ్యగారి ప్రార్థన ద్వారానే ఇవన్నీ జరుగుతున్నాయి. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుడు ఇచ్చిన సాక్ష్యం దీవించును గాక. ఏదైనా పొరపాటు జరిగి ఉంటే క్షమించండి.
All glory to Jesus. God bless you. God bless.